నువ్వు సినిమాలు చూస్తున్నావు అంటే అపవాదికి చోటు ఇచ్చినట్లే. నువ్వు సీరియళ్ళు చూస్తున్నావు అంటే అపవాదికి చోటు ఇచ్చినట్లే. నువ్వు జబర్దస్త్లు, బిగ్ బాస్లు చూస్తున్నావు అంటే అపవాదికి చోటు ఇచ్చినట్లే. అదేంటండి వాటిల్లో ఏముంది అని అంటే అల్లరితో కూడిన ఆట పాటలు అని వాక్యం చెప్తుంది. దాంట్లో సరసోక్తులు ఉంటాయి, దాంట్లో రెండు అర్థాలు వచ్చే మాటలు ఉంటాయి, దాంట్లో కామం ఉంటుంది, దానిలో రకరకాల పాపపు మాటలు, పాపపు ఆలోచనలు, పాపపు కార్యకలాపాలు ఉంటాయి. ఎవరైతే ఈ విధంగా సినిమాలు చూస్తూ, సీరియళ్ళు చూస్తూ, రకరకాల లోక సంబంధమైన ప్రోగ్రామ్స్ టీవీలలో, సెల్ ఫోన్లలో, ల్యాప్టాప్లలో ఈ విధంగా రకరకాల ప్రోగ్రామ్స్ చూస్తూ ఉన్నారో వీరందరూ కూడా వారి జీవితాల్లో అపవాదికి చోటిచ్చిన వారే. అబద్ధాలు చెబితే అపవాదికి చోటిచ్చినట్లే, బూతులు మాట్లాడితే అపవాదికి చోటిచ్చినట్లే, దొంగతనాలు చేస్తే అపవాదికి చోటిచ్చినట్లే, వ్యభిచారము చేస్తే అపవాదికి చోటిచ్చినట్లే, గొడవలు పెట్టుకుంటే అపవాదికి చోటిచ్చినట్లే, ఓరవలేని స్వభావం కలిగి ఉంటే అపవాదికి చోటిచ్చినట్లే, మందు తాగితే, సిగరెట్ తాగితే, గుట్కాలు నమిలితే సాతానుగాడికి అపవాదికి చోటిచ్చినట్లే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు అపవాదికి చోటియ్యకుడి. మరి ఈ రోజున ఈ లిస్ట్ ఇప్పుడు నేను చెప్పాక ఎంతసేపు, ఈ లిస్ట్లో ఏ ఒక్క లక్షణం నీలో ఉన్నా, ఏ ఒక్క అలవాటు నీలో ఉన్నా నువ్వు అపవాదికి చోటిచ్చినట్లే, సాతానుడికి నీ జీవితంలో స్థానం ఇచ్చినట్లే.